రంగారెడ్డి జిల్లాలో సొంత అక్కను తమ్ముడే హత్య చేసిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఇటీవల ఈ దారుణం జరగగా తాజాగా ఓ అనూహ్య కోణం వెలుగులోకి వచ్చింది. ఈ హత్య పక్కా ప్లాన్ ప్రకారమే జరిగిందని భావిస్తున్నారు. ఫేమస్ కావాలనే లక్ష్యంతో రోహిత్ నేరానికి పాల్పడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.
ఫేమస్ కావాలనే లక్ష్యంతో రోహిత్ నేరానికి పాల్పడినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. కొత్తూరు మండలం పెంచర్లలో రోహిత్ తన అక్క రుచితను గొంతు నులిమి హత్య చేశాడు. రుచిత స్థానిక యువకుడితో ఫోన్లు తరచూ మాట్లాడుతుందనే కారణంతో అక్కతో గొడవ పడ్డాడు రోహిత్. ఈ విషయం తమ కుటుంబ పరువుని దిగజారుస్తుందంటూ ఘర్షణకు దిగాడు. అయినా రుచిత తన మాటలు లెక్క చేయకపోవడంతో రోహిత్ తీవ్ర ఆగ్రహంతో ఆమె మెడను వైరుతో బిగించి హత్య చేశాడు. సంబంధిత ఘటనపై రుచిత తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ క్రమంలోనే హత్యకు కొద్ది రోజుల ముందు రోహిత్ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో ఒక రీల్ అప్లోడ్ చేశాడు. అందులో బాగా ఫేమస్ అవ్వాలి మామ, బాగా బతికి పేరు తెచ్చుకునే ఓపిక లేదు, బాగా చంపి ఫేమస్ అయ్యేదా అంటూ డైలాగ్ చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో సైతం వైరల్ గా మారింది. ఇన్స్టా రీల్ హత్యకు ముందు ప్రవర్తన, సంఘటన తీరును పరిశీలించిన పోలీసులు ఇది ఉద్దేశపూర్వకంగా ప్లాన్ చేసిన నేరమని స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం రోహిత్ ను అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. అతని ఫోన్, సోషల్ మీడియా అకౌంట్లను ఫోరెన్సిక్ కు పంపించి మరిన్ని ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు.